ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో కూటమి నూట అరవై నాలుగు సీట్లతో అఖండమైన విజయం సాధించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం కావడం జరిగింది. ఇంత అఖండ విజయం సాధించినప్పటికీ స్థానిక సంస్థలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేనటువంటి ఆధిపత్యం ఉంది. దాదాపుగా అన్ని మున్సిపాలిటీలు కానీ, కార్పొరేషన్లు కానీ, జెడ్పీ చైర్మన్లు కానీ, మండల పరిషత్తులు కానీ దాదాపుగా అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఉన్నాయి. ఇది సహించలేనటువంటి కూటమి ప్రభుత్వం ప్రలోభాలకు భయపెట్టి రకరకాలుగా రాజకీయ ఎత్తులు జిత్తులు వేదికగా ఉపయోగించుకొని చాలా చోట్ల అధికారంలోకి వచ్చిన వెంటనే కొంతమందిని వాళ్ళ పార్టీలోకి తీసుకోవడం, కొంతమందిని ప్రలోభాలు పెట్టడం, కొంతమందిని భయపెట్టడం, రకరకాలుగా కొన్నింటిని వాళ్ళ పరం చేసుకోవడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే మనము చాలా మున్సిపాలిటీలలో వైస్ చైర్మన్లు అన్నీ కూడా వాళ్ళకు బలం లేకపోయినప్పటికీ కూడా అధికార మదంతో, అధికార దాహంతో అవి దక్కించుకోవడం జరిగింది. సరే, ఇవంతా రాష్ట్రం ఎలా ఉన్నప్పటికీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కడప జిల్లాకు సంబంధించి కడప జడ్పీ చైర్మన్ ఎన్నిక అనేది ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగబోతుంది. కడప జడ్పీ చైర్మన్గా మొన్నటి వరకు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఉండడం జరిగింది. ఆయన రాజంపేట నుంచి ఎమ్మెల్యేగా గెలవడంతో ఆ స్థానం ఖాళీ ఏర్పడింది. ఇప్పుడు ఈ స్థానం ఉన్నటువంటి ఈ కడప జిల్లా జడ్పీ చైర్మన్ ఆల్రెడీ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కబోతుందా, లేదు అధికారం ఉంది కాదని ఏమైనా కుయుక్తులు పడి జిమ్మిక్కులు చేసి కూటమి ప్రభుత్వం దక్కించుకుంటుందా అనేది ఇక్కడ చాలా కీలకమైనటువంటిది. వాస్తవంగా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో జిల్లా పరిషత్తులలో అంటే జెడ్పీటీసీలు కడపలో యాభై స్థానాలుంటే నలభై తొమ్మిది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద గెలవడం జరిగింది. కేవలం ఒక్కటి మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలుచుకోవడం జరిగింది. ఆ తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది పోవడం, ఎలక్షన్స్ ముందే ఒక ఐదారు మంది పోవడం, అటువైపు BJP ఒక వ్యక్తి పోవడం, టోటల్గా వాళ్ళ యొక్క సంఖ్య ఒక ఏడు ఎనిమిది మంది ఉండడం జరిగింది. ఇటువైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై తొమ్మిది మంది సభ్యులు ప్రస్తుతానికి ఉన్నారు. సరే, ఈ కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో జెడ్పీ పరిధిలోకి వచ్చేటువంటి పది శాసనసభ స్థానాలు వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యేలకు ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఓటు ఉంటుంది. ఈ పది స్థానాలలో బద్వేలు నుంచి డాక్టర్ సుధా గారు, పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, రాజంపేట నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నారు. ఇంకా మిగిలినటువంటి ఏడు స్థానాల్లో కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు ఒక ఐదు స్థానాల్లో ఎమ్మెల్యేలో తెలుగుదేశం వాళ్ళు, ఒక స్థానంలో BJP ఎమ్మెల్యే, ఇంకొక స్థానంలో జనసేన ఎమ్మెల్యే ఉన్నారు. ఇలా వేసుకున్నప్పటికీ వాళ్ళ యొక్క బలం దాదాపుగా ఒక పదహైదు మించి ఉండే అవకాశం లేదు.
కాకపోతే అధికారం ఉంది కదా, ఇంకా ఎవరైనా ప్రలోభాలకు లొంగుతారా, లేదు ఇంకా ఏమైనా వాళ్ళకి ఏదైనా చేస్తామని ఆశ పెట్టి చూపుతారా? సాధారణంగా ఇప్పుడున్న రాజకీయాల ప్రకారం అధికారం ఎటువైపు ఉంటే అటువైపు పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే జనాలకు స్వార్థాలు పెరిగిపోయినాయి. సరే, ఇరవై ఏడు తేదీన జరగబోయే ఎన్నిక కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్ అఫీషియో సభ్యులు ముగ్గురు ఎమ్మెల్యేలతో పాటు మిగిలినటువంటి ముప్పై తొమ్మిది కలుపుకున్న దాదాపు ఒక నలభై స్థానాలు, అంటే యాభై కాకుండా ఎక్స్ అఫీషియోతో కలుపుకుంటే వాళ్ళకు కూడా మెజార్టీ స్థానాలు ఇప్పటి వరకు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉన్నాయి. దీని ద్వారా జడ్పీ చైర్మన్ అభ్యర్థిని గెలిపించుకోవడం చాలా సులువుతో కూడినటువంటి పని. ఈ జడ్పీ చైర్మన్గా మైదుకూరు నియోజకవర్గానికి బ్రహ్మంగారి మఠానికి చెందినటువంటి ఒక వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. అయితే ఈ లేదన్న చేస్తారన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జడ్పీటీసీలందరినీ క్యాంపులు తరలించాలనే ఉద్దేశంతో ముందు ఇడుపులపాయ అనుకున్నారు, ఆ తర్వాత హైదరాబాద్కు తరలిస్తూ ఉన్నారు. ఇరవై ఏడవ తేదీన వాళ్ళ యొక్క మనసులు ఎలా ఉంటాయి, ఇప్పుడు పోయిన వాళ్ళందరూ రేపు ఓటేస్తారా? ఒకవేళ మొన్న జరిగినట్టు చాలామంది ఆ పార్టీలో ఉన్నప్పటికీ లోపల వేరే ఉద్దేశాలతో వేరే పార్టీకి అంటే కూటమి ప్రభుత్వానికి ఏమైనా ఓటేస్తారని చూడాలి. సరే, సహజంగా ఇంత మెజార్టీ ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం పోటీ అనేది చేయకూడదు. కాకపోతే ఇక్కడ ముఖ్యంగా కడప నుంచి ఎవరైతే ఎమ్మెల్యేగా గెలిచిండ్రో మాధవిరెడ్డి గారు, ఆమెను అసలు పట్టుకోలేకపోతున్నాం. ఈ ప్రపంచంలో మొట్టమొదటిగా ఆమె ఎమ్మెల్యే అయినట్టు, ఆమె ప్రజల ద్వారా ఎన్నుకోబడిన మొట్టమొదటి ఎమ్మెల్యే అనేటువంటి ఫీలింగ్లో ఆ మేడం గారు ఉన్నారు. అటువైపు ఆదినారాయణ రెడ్డి గారు సహజంగానే వైఎస్ ఫ్యామిలీ మధ్య తర్వాత జరిగిన పరిణామాలతో జగన్మోహన్ రెడ్డి గారితో వ్యక్తిగత కక్షతో ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర స్థాయిలో ఆయన యొక్క పరపతిని పరువును తీయాలనే ఉద్దేశంతో తన ప్రయత్నం తను చేస్తున్నాడు. సరే, ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం. సహజంగా ఈ కడప జిల్లాలో రాష్ట్ర స్థాయిలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ నాకు రాజకీయాలు గుర్తొచ్చినంత వరకు ఒక్కపారి తెలుగుదేశం అంటే ఇంతకుముందు ఏమన్నా ఎలా ఉన్నదో మనకు తెలియదు, కానీ మనకు రాజకీయాల అవగాహన ఉన్నంత నుంచి ఒక ఇరవై సంవత్సరాల ముందు నుంచి తులసిరెడ్డి జెడ్పీ చైర్మన్గా తెలుగుదేశం తరఫున చివరి వ్యక్తి నాకు తెలిసిన మేర. ఆ తర్వాత జెడ్పీ చైర్మన్ అనేటువంటి పదవి అప్పుడు రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ కానీ, తర్వాత రాజశేఖర రెడ్డి గారు లేని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఈ జెడ్పీ పీఠం దక్కుతూ వచ్చింది. సరే, ఇలా ఉన్నటువంటి దీనిని కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని వీళ్ళల్లో చాలామందిని మార్చి జగన్మోహన్ రెడ్డి ముందుగానే పదకొండు సీట్లకే పరిమితమైంది కదా, ఇంకా తనను మానసికంగా ఒక మైండ్ గేమ్ అనేది ఆడి ఈ రాష్ట్రంలో ఏం పార్టీలు లేవు, కేవలం కూటమి మాత్రమే ఉంది, ఇంకా భవిష్యత్తులో కూడా అదే ఉంటుంది, వేరే పార్టీ ఉండదు అనేటువంటి ఒక మానసికమైనటువంటి ఒత్తిడికి జగన్మోహన్ రెడ్డి గారిని గురి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎలాంటి నాటకాలు ఆటలు ఆడతారో చూద్దాం. రెండు రోజుల టైం ఉంది కదా. ఏదేమైనప్పటికీ చాలా వరకు జెడ్పీటీసీలు మనకు అవగాహన ఉన్న మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిచినటువంటి వాళ్ళు సరే ఒకరో ఇద్దరు పోయినప్పటికీ చాలామంది బలంగానే పార్టీ తరఫున పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడి జెడ్పీ చైర్మన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తే గెలుస్తాడు అన్నది ఇప్పటి వరకు మనకున్నటువంటి సమాచారం. సరే, రాష్ట్రంలో సహజంగానే రాష్ట్ర స్థాయిలో వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి జిల్లా స్థాయిలో వేరే పార్టీకి సంబంధించినటువంటి అధికారం ఉంటే కొద్దిగా అధికార సమన్వయ లోపం ఉంటుంది, కొన్ని ఇబ్బందులు ఉంటాయనేది సహజంగా మాట్లాడేటువంటి వ్యక్తులే. మనం చూసినాం, జనరల్గా అధికారంలో లేనప్పుడు ఏ పార్టీ అయినా వాళ్ళకు బలం ఉన్నప్పటికీ కొన్ని ఇబ్బందుల దృష్ట్యా వాళ్ళకు ఉన్నటువంటి సభ్యులందరూ వాళ్ళ అమ్మటి నడిచే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మనం చూసినాం, మున్సిపాలిటీ వైస్ చైర్మన్లకు సంబంధించి ఆ పల్నాడు జిల్లాలో గురజాలలో ఒక్క సభ్యుడు కూడా లేనటువంటి టీడీపీ వైస్ చైర్మన్ పదవిని వాళ్ళు దక్కించుకున్నది. ఎట్లా? అక్కడ ఎవరిని రానీయకుండా వాళ్ళకై వాళ్ళే డిక్లేర్ చేసుకొని అధికారులు వాళ్ళ చేతిలో ఉండరు కాదని ఆ యొక్క పదవిని వాళ్ళు తీసుకోవడం జరిగింది. సరే, ఇప్పుడు జడ్పీ చైర్మన్ ఇంత ప్రతిష్టాత్మకమైనది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దాన్ని అంత ఈజీగా వాళ్ళకై వాళ్ళు డిక్లేర్ చేసుకొని సభ్యులను అక్కడ రానీయకుండా ఓటింగ్ జరగనీయకుండా చేసే పరిస్థితులు ఉంటాయా అంటే అంత ఈజీగా ఉండవు. వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఏర్పాటు వాళ్ళు చేసుకుంటారు. సంఖ్యాపరంగా బలంగా ఉంది, అదిగాక కొద్దిగా అక్కడ స్ట్రాంగ్గా నిలబడే వ్యక్తులే ఉన్నారు. చూద్దాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే హుందాగా ఉండి ఎవరి మనసాక్షిగా వాళ్ళకు ఓట్లు వేసుకునే అవకాశం ఇస్తే గిన ఎవరేందని తెలిసిపోద్ది. లేదు బలప్రయోగం చేస్తామంటే ఎలా ఉంటుందో, అయినా బలప్రయోగం చేసినప్పటికీ అక్కడ ఫలితం ఉండకపోవచ్చు అన్నది మన యొక్క అభిప్రాయం. చూద్దాం.